డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHO AP TV channel ప్రేక్షకులకు నమస్కారం. ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే అంశంలో భాగంగా ఈరోజు smoking, ధూమపానం గురించి మాట్లాడుకుందాం. అంటే అనుకోవచ్చు, ఈ పర్యావరణానికి ధూమపానానికి smoking చేయటానికి ఏమిటి సంబంధం అని. అంటే మనం సిగరెట్టు, బీడీ, చుట్ట ఈ మూడు తాగటం వల్ల, ఈ పొగ బయటికి వదలటం వల్ల, ఆ పొగ గాలిలో కలవటం వల్ల గాలి కలుషితం అవుతోంది. ఒక సిగరెట్ తాగేవాడు, చుట్ట తాగేవాడు పక్కన మరో వ్యక్తి కూర్చున్నప్పుడు ఆ పొగను అతను పీల్చడం వల్ల అతనికి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. అందుకనే చూడండి, మనం ఈ మధ్య ప్రభుత్వం కూడా బహిరంగ ప్రదేశాల్లో పొగ తాగరాదు అని నిబంధన విధించింది. ఓపెన్ ప్లేసెస్లో smoking చేయకూడదు అని. అసలు smoking అనేది ఎందుకు? దీనివల్ల ఆరోగ్యం ఎక్కువ అవుతుందా? smoking వల్ల ఇప్పుడు ఒక పళ్ళ రసాలు తీసుకుంటున్నాం, ఫ్రూట్ జ్యూస్, అది ఆరోగ్యానికి మంచిది. smoking చేస్తే, పొగ తాగితే ఆరోగ్యానికి మంచిదా? ఒక పని చేసేటప్పుడు మనకు ఆరోగ్యానికి మంచిదా, మనకి ఏమన్నా లాభం కలుగుతుందా అనేది మనం ఆలోచించాలి కదా. పొగ త్రాగటం వల్ల ఏ లాభం? ఏమీ లాభం లేదు, జీరో. లేకపోగా నష్టం. ఎలాంటి నష్టం జరుగుతుంది? ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఏం చెప్పిందంటే 11 మిలియన్ ప్రజలు ఈ పొగ త్రాగటం వల్ల చనిపోయారట.
WHO తేల్చినటువంటి లెక్కలు ఇవి. అమెరికాలో 1,00,000 మంది పొగ తాగితే, 1,00,000 మంది స్మోక్ చేస్తే దాంట్లో 50 మంది చనిపోతున్నారట. ఈ చనిపోవటం ఎందుకు? ఈ పొగ తాగటం ఎందుకు? లాభం లేనప్పుడు, ఉపయోగం లేనప్పుడు, ఆరోగ్యం నష్టపోతున్నప్పుడు ఈ పొగ తాగే కార్యక్రమం ఏమిటి? ఎందుకు? ఇదొక వ్యసనం, ఇదొక సరదా, ఇదొక హాబీ, ఇదొక ఫ్యాషన్ అనుకోవచ్చా? వాడు తాగాడని వీడు, వీడు తాగాడని వాడు. ఉపయోగపడే పని చేయాలి. ఆరోగ్యానికి కానీ, సమాజానికి కానీ, కుటుంబానికి కానీ ఏదైనా మనం ఒక పని చేశామంటే ఉపయోగం ఉండాలి, యూజ్ ఉండాలి. నష్టం, డబ్బులు చాలా కాస్ట్లీ ఇవాళ సిగరెట్. అందుకనే ఇప్పుడు దానికి మరలా నష్టం కలగకుండా, తాగేవాడికి నష్టం కలగకుండా ఉండేందుకు సిగరెట్కి ఒక చివర ఫిల్టర్ పెడుతున్నారు, ఒక స్పాంజ్ లాగా, ఒక దూదిలాగా. అంటే ఏమిటి, ఈ పొగ లోపలికి పీల్చేటప్పుడు అది కొంత ఫిల్టర్ చేస్తుందట. అంటే నోటి వైపుకు ఉంటుంది ఆ ఫిల్టరు, ముందు వైపు ఏమో తగలబడుతుంది. ఆ తగలబడటం వల్ల వచ్చే పొగని వీడు పీల్చినప్పుడు ఆ ఫిల్టర్ కొంత నిరోధిస్తుంది. అంటే మనిషికి హాని చేసేటువంటి కొన్ని ఆ పొగని ఆ ఫిల్టర్ చేయటం వల్ల తక్కువ హాని ఉంటుందట. ఈ హాని చేసే విధానంలో కూడా ఎక్కువ హాని, తక్కువ హాని. హాని చేసేది అసలు దాని జోలికే పోకూడదు కదా మనం. అందుకనే బెర్నార్డ్ షా అంటాడు హాస్యంగా కవి, ఏమని, సిగరెట్టుకు ఒకవైపు, ఇది సిగరెట్ అనుకోండి, ఒకవైపు నిప్పు ఉంటుంది, మరోవైపు మూర్ఖుడి నోరుంటుంది అన్నాడు ఆయన హాస్యంగా. సిగరెట్ను కాల్చినప్పుడు ఒకవైపు నిప్పు ఉంటుంది, నిప్పు ఉంటేనే కదా అది తగలబడుతుంది. ఇంకొక వైపు మూర్ఖుడు నోరుంటుంది, అంటే సిగరెట్ తాగేవాడిని మూర్ఖుడితో సమానం అని చెప్పి ఆయన తేల్చి చెప్పాడు. చూడండి ఎంత గొప్పగా చెప్పాడు. అంటే మూర్ఖులే సిగరెట్లు తాగుతారని ఆయన ఉద్దేశం. దానివల్ల నష్టమే. అందుకనే ఫిల్టర్ లేని సిగరెట్ తాగితే ఎక్కువ ప్రమాదం. దీంట్లో కూడా మరలా ఎక్కువ ప్రమాదం, తక్కువ ప్రమాదం. అసలు సిగరెట్ తాగకూడదు అనేటువంటి నిబంధన. చుట్టలు, గ్రామీణ ప్రాంతాలు ఎక్కువగా చుట్టలు. ఆ తర్వాత బీడీలు వచ్చాయి. బీడీలు అయిపోయిన తర్వాత సిగరెట్లు వచ్చాయి. సిగరెట్లో కూడా రకరకాల కంపెనీలు, ఎప్పటికప్పుడు కొత్త బ్రాండ్లు వస్తూ ఉన్నాయి. అది మన కల్చర్ కాదు, మన భారతదేశం యొక్క కల్చర్ కాదు ఈ పొగ తాగేటువంటి వ్యవహారం. అది హాని చేస్తుంది. అయితే దీనివల్ల వస్తున్నటువంటి నష్టాలు ఏమిటి అంటే, లంగ్స్లోకి, ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్ళటం వల్ల ఊపిరితిత్తులకు బెజ్జాలు పడుతున్నాయి, రంధ్రాలు పడుతున్నాయి. అంటే చివరికి ప్రాణహాని జరుగుతోంది, చాలా ప్రమాదం. అలాగే cancer వస్తుంది, గొంతు cancer, అలాగే lung cancer, నాలుక, దవడలు, ఈ బుగ్గల వైపు cancer వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సిగరెట్ ప్యాకెట్ చూస్తే దీని మీద రాసి ఉంటుంది ఏమని, టొబాకో యూజర్స్ డై యంగర్ అని కంపెనీ వాళ్లే రాశారండి. టొబాకో యూజర్స్ డై యంగర్ అంటే ఏమిటి దీని అర్థం? ఎవరైతే పొగాకు తాగుతున్నారో వాడు తొందరగా పోతాడు పైకి. వాళ్ళు తప్పులేదు పాపం, వాళ్ళు కరెక్ట్గా రాశారు. ఈ టొబాకోని తాగేవాడు, టొబాకోని సేవించేవాడు, పొగ తాగేవాడు తొందరగా ప్రాణాలు కోల్పోతాడు అని అర్థం. అయినప్పటికీ మనం ఎందుకు తాగుతున్నాం ఇది? ఈ బొమ్మ చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఈ దవడల వైపు cancer వచ్చి, ఇది ఆల్రెడీ ఒక పేషెంట్ బొమ్మను దీని మీద వేశారు పాపం. ఎంత భయంకరంగా ఉందో చూడండి, చూడటానికే చాలా భయంకరంగా ఉంది. అలాగే గతంలో ఈ బొమ్మకు బదులు స్కల్ అంటే పుర్రె బొమ్మ వేశారు. అంటే పొగ తాగేవాడికి ముఖం అట్ట అయిపోద్ది అనమాట, చివరికి అది మిగులుద్ది. అంటే ఎంత ప్రమాదమో ఈ పొగ తాగటం అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. 2000 సంవత్సరంలో పొగ తాగటం వల్ల ప్రపంచవ్యాప్తంగా 5 మిలియన్ల ప్రజలు చనిపోయారట. WHO తేల్చింది, గణాంకాలు చెప్తున్నాయి. 2000 సంవత్సరంలో 5 మిలియన్ల ప్రజలు మరణించారు పొగ త్రాగటం వల్ల. ఎంత భయంకరం అంటే దీంట్లో మూడింట ఒక వంతు మన భారతదేశంలోనే చనిపోయారని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నిర్ధారించింది. అంటే భారతదేశంలో పొగ తాగేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు అని చెప్పి చెప్పకనే చెప్పినట్టు అయింది. మన దేశంలో పొగ తాగటం ఎక్కువగా ఉందనేటువంటిది మనకు అర్థమవుతుంది. దీనివల్ల ఊపిరితిత్తుల సమస్యలు, చర్మ వ్యాధులు, అలాగే దవడ సమస్యలు, cancer బారిన పడటం, పరోక్షంగా ఇది ఒక రోజుకి 2 పెట్టెలు 3 పెట్టెలు తాగేవాళ్ళు ఉన్నారు. అంటే 2 పెట్టెలు అంటే 20 సిగరెట్లు, 3 అంటే 30 సిగరెట్లు. దీనికి ఎంత ఖర్చు అవుతుంది? వృధాగా ఆరోగ్యానికి హాని కలిగించేటువంటి ఈ సిగరెట్లు తాగటం వల్ల ఎంతో నష్టం అవుతుంది, ఆర్థిక నష్టం జరుగుతుంది. దీని బదులు ఈ డబ్బుని నెల మొత్తం మీద ఎంత అవుతుంది? రోజుకి మనం ఇది 200 రూపాయలు అనుకున్నప్పుడు 6,000 అవుతుంది నెలకి. సంవత్సరానికి ఎంత అవుతుంది? 72,000 రూపాయలు. ఒక సంవత్సరానికి సిగరెట్లు తాగటం వల్ల వచ్చినటువంటి ఆర్థిక నష్టం 72,000. 10 ఏళ్లకి ఇలా లెక్కేసుకుంటూ పోతే వృధాగా డబ్బు ఖర్చు అవుతుంది. దీన్ని కుటుంబానికి కానీ పిల్లలకు కానీ కుటుంబ అవసరాలకు కానీ వాడినట్టయితే ఎంతో ఉపయోగంగా ఉంటుంది అనేది మనం చెప్పుకోవచ్చు. జనం పొగాకు తాగుతున్నారు, హెరాయిన్ అనేటువంటి మత్తు మందుకు అలవాటు పడుతున్నారు, ఓపియంకి అలవాటు పడుతున్నారు, గంజాయికి అలవాటు పడుతున్నారు. టొబాకో కొంచెం అడ్వాన్స్డ్గా గంజాయి ఇప్పుడు ప్రభుత్వాలే చెప్తున్నాయి. మరి శాసనసభలో కూడా చర్చకు వస్తూ ఉంది, ఉత్తరాంధ్ర ప్రాంతంలో గంజాయి విపరీతంగా సాగు అవుతోంది అని చెప్పి మనం మీడియా ద్వారా మనం చూస్తున్నాం. ప్రభుత్వం అరికడుతూ ఉంది, పోలీసు వారు వెళ్ళి అక్కడికి వెళ్ళి దాన్ని అన్ని ధ్వంసం చేస్తున్నారు, ఆ గంజాయి సాగుని నాశనం చేస్తున్నారు. అయినప్పటికీ అక్కడక్కడ చెదురుమదురుగా దొంగచాటుగా ఈ కార్యక్రమం సాగుతూనే ఉంది. ఉపయోగం లేనటువంటి, ఆరోగ్యానికి హాని కలిగించేటువంటి ఇలాంటి కార్యక్రమాలు చాలా తప్పు. దీనివల్ల ప్రాణహాని ఉందని చెప్పి తెలిసినప్పటికీ, అలాగే ఇప్పుడు పొగ తాగేవాడు పక్కన కూర్చుంటే అదొక దుర్వాసన, అది ఇబ్బందే పక్కన కూర్చునేవాడికి. పొగ తాగేటప్పుడు ఆ పొగ పక్కన వాడు పీలిస్తే అది ఇబ్బందే, వాడికి ఇబ్బంది, తాగేవాడికి ఇబ్బంది. అందుకనే ప్రభుత్వం బహిరంగ ప్రదేశాల్లో పొగ తాగటం నిషేధం అని చెప్పి ఈ మధ్య ఒక చట్టం తీసుకొచ్చింది. అందుకని దీని ఏమంటామంటే కాటేసే కాలనాగు అంటే సర్పంతో సమానం, ఇది పాముతో సమానం. కాటేసే కాలనాగు smoking, ఎప్పటికైనా కాటేస్తుంది ఇది. అనవసరంగా ప్రాణాల మీదకి తెచ్చుకోవటం ఎందుకు, అనవసరంగా హాస్పిటల్లో జాయిన్ అవ్వటం ఎందుకు, smoking మానేస్తే మంచిది. ఇప్పటికైనా smoking చేస్తున్న వాళ్ళు 2 పెట్టెలు తాగేవాళ్ళు ముందు ఫస్ట్ ఒక పెట్టెకి, అక్కడి నుంచి ఒక పెట్టె దగ్గర నుంచి 1-2 సిగరెట్లకి, అది కూడా పూర్తిగా మానేసేటువంటి క్రమం చేస్తే ఆరోగ్యం బాగుపడుతుంది, ఇబ్బంది పడకుండా ఉంటారనేటువంటిది ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. దాని బదులు పళ్ళ రసాలు తీసుకోండి, పండ్లు తీసుకోండి, మంచి ఆహారం తీసుకోండి, దీనివల్ల ఉపయోగం లేదు.
అలాగే పాన్ పరాగ్ పొగాకు ఉత్పత్తుల నుంచి బీడీలు, ఫస్ట్ చుట్టలు, తర్వాత బీడీలు, ఆ తర్వాత సిగరెట్లు, ఆ తర్వాత గుట్కాలు, ఆ తర్వాత అదేదో ఖైనీ అంటున్నారు ఈ మధ్య, ఏదో ముద్దలాగా చేసుకొని పెదం కింద పెట్టుకోవటం, ఖైనీ అని ఏదో రకరకాలు. ఇవన్నీ కూడా పొగాకు రిలేటెడ్, పొగాకుకు సంబంధించినటువంటి ఏ పదార్థమైనా, ఏ ప్రొడక్ట్ అయినా, ఏ ఉత్పత్తి అయినా ఆరోగ్యానికి హాని చేసేదే, గుండెను గుల్ల చేసేదే. దాదాపు తన జీవితంలో 40-50 ఏళ్ల పాటు స్మోక్ చేసిన వాడు, దీంట్లో కూడా 3-4 పెట్టెలు తాగేవాళ్ళు ఉన్నారు. వాళ్ళని చైన్ స్మోకర్ అంటున్నారట. చైన్ స్మోకరు ఓ సిగరెట్ తాగుతాడు, పెట్టె పక్కనే ఉంటుంది బాక్సు, ఈ సిగరెట్ అయిపోయేలోపే ఇంకొక కొత్త సిగరెట్ని తీసుకొని దీనికే అంటించేసుకొని మళ్ళీ తాగుతుంటాడు. అంటే ఒక సిగరెట్కి ఒక సిగరెట్కి గ్యాప్ ఉండదన్నమాట, గ్యాప్ ఉండదు, సిగరెట్ పక్కన సిగరెట్, ఆ విధంగా 4-5 పెట్టెలు అవుతాయి రోజుకి. అలాంటి వాడు లంగ్స్ ఎలా ఉంటాయి? తక్కువ సమయంలోనే ఊపిరితిత్తులు పాడవుతాయి. ఎంత ప్రమాదమో చూడండి. ఊపిరితిత్తులు పాడవటం ఎందుకు? ఆ ఊపిరితిత్తులన్నీ రంధ్రాలు పడిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఏం చేయగలుగుతాడు? ఆ ఎక్స్రే తీస్తే అన్ని రంధ్రాలు కనపడుతుంటాయి, డాక్టర్ కూడా ఏం చేయలేడు. రంధ్రాలు పడినటువంటి ఊపిరితిత్తులు డాక్టర్ కూడా ఏం చేయలేడు. అయిపోయిందమ్మా అంతా రంధ్రాలు పడిపోయినాయి, నేను మాత్రం ఏం చేయలేను, రోజుల్లోకి వచ్చేసాడని చెప్తాడు. రోజుల్లోకి వచ్చేసాడు ఈ పేషెంట్ అన్న తర్వాత కుటుంబ సభ్యుల పరిస్థితి ఏమిటి? వాళ్ళ యొక్క బాధ వర్ణనాతీతం. మరి ఎందుకు అంటే ఆరోగ్యం దెబ్బతింటుంది అని చెప్పి తెలియక చేస్తున్నాడా ఈ smoking? ఎవరైనా పొగ తాగే వాళ్ళ పరిస్థితి తెలిసే ఇదొక వ్యసనము, smoking కి బానిస అవ్వటము, చెప్పేవాడు లేక చెడిపోయాడు అన్నట్టు చెప్పేవాళ్ళు చెప్పినా విననటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇవాళ. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. వాడికి తెలుసు ఇబ్బంది వస్తుందని తెలుసు, అయినా తాగుతుంటాడు. పక్కనోడు చెప్తాడు, వద్దు నాయనా smoking ఎందుకు, దానివల్ల ఏంటి నష్టమే కదా, ఎందుకు అలాగా, ఫైనాన్షియల్ ప్రాబ్లము ఎందుకు అట్లా అంటే నాకు తెలుసు అంటాడు. వీళ్ళు ఎక్కువయ్యారు ఈ మధ్య. మంచి మాట చెప్పామనుకోండి ఏదన్నా, నాకు తెలుసు అంటాడు. అంటే ఏం తెలుసు? తొందరగా పోతామనే, లేకపోతే ఫైనాన్షియల్గా నష్టం ఎందుకనే.
తెలుసు అంటాడు. దాన్నే మూర్ఖత్వం అనేది. గుండె గొల్లవుతుంది, ఊపిరితిత్తులకు రంధ్రాలు పడతాయి, ప్రాణాలు తొందరగా పోతాయి అని చెప్పి తెలిసి కూడా తాగటమా? తెలుసు అంటే త్వరగా పోతామనే సంగతి తెలుసని వాడు చెప్పినటువంటి విషయం. అందుకనే బెర్నార్డ్ షా చెప్పింది, సిగరెట్గా ఒకవైపు నిప్పు ఉంటుంది, మరోవైపు మూర్ఖుడు నోరుంటుంది అని. నాకు తెలుసు అనేవాడు నిజంగా మూర్ఖుడు అన్నట్టు బెర్నార్డ్ షా గారి ఉద్దేశంలో. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పొగ త్రాగకూడదండి, దయచేసి గమనించండి. పొగ తాగటం అనేటువంటిది ఆర్థిక ఇబ్బంది, ఆరోగ్య ఇబ్బంది. ఇది గనక మానేస్తే రెండింటి నుంచి మనం బయటపడతాం, ఆరోగ్యంగా ఉంటాం, ఈ పర్యావరణాన్ని మనం కాపాడుకోగలుగుతాం. మనం వదిలినటువంటి పొగ గాలిలో కలుషితం కాకుండా ఉంటుంది, పక్కనాడికి ఇబ్బంది పడకుండా ఉంటుంది. కాబట్టి మనం ఆరోగ్యంగా ఉందాం, పక్కనాడిని కూడా ఆరోగ్యంగా ఉంచుదాం అనేటువంటి విషయాన్ని మీరంతా గమనిస్తారని చెప్పి భావిస్తున్నాను. ఈ నాలుగు మాటలు విన్నందుకు SHOaptv channel ప్రేక్షకులకు ధన్యవాదాలు.